రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై మూడో తేదీ మంగళవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూరు ఇన్నూరు ఐదు ముప్పై ఇరవై ఇరవై ముప్పై ముప్పై నలభై ఇరవై ఈ నలభై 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 ఇరవై ఈ నలభై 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 ఇరవై ఈ నలభై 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 ఇరవై నూట యాభై ఇరవై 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 అరవై రూపాయలు డెబ్బై ఎనభై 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 డెబ్బై ఇరవై అరవై రూపాయలు రూపాయలు అరవై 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 డెబ్బై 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 యాభై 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 అరవై రూపాయలు రూపాయలు డెబ్బై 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 ఎనభై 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 యాభై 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 అరవై రూపాయలు రూపాయలు డెబ్బై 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 నూట యాభై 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 అరవై రూపాయలు డెబ్బై ఎనభై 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 ఇన్నూరు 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 ఐదు ముప్పై ఇరవై నూరు ఏడు ముప్పై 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 ఏడు నలభై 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 ఇన్నూట యాభై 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 ఇన్నూట యాభై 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 డెబ్బై ఇన్నూరు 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 ఐదు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ఇన్నూట ఇరవై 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 అరవై ఆరు ఆరు డెబ్బై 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 నూట ఎనభై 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 నూట ఎనభై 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 నూట తొంభై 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 నూట తొంభై తొంభై.